ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. ఈ రోజు అయితే మీకు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు వచ్చేసారనమాట. అదే అండి, ఈ రోజు ఏంటంటే ఒక food కి సంబంధించిన వీడియో అయితే చేశాను అనమాట. ఏం లేదు, నేను నర్సాపేటకి వెళ్ళి వస్తున్న దారిలో ఆ, రావిపాడు ఊరి చివరనైతే మనకి ఈ ఒక దాబా అయితే ఉందన్నమాట. ఆ దాబా వచ్చేసరికి Venkata Mallikarjuna family dhaba and hotel. ఇక్కడ ఏంటంటే పరోటా ఫేమస్ అని అందరూ అంటా ఉన్నారు. అదే కాకుండా నేను ఇక్కడ డైరెక్ట్ చూడటం అయితే జరిగింది. ఎంతో మంది పబ్లిక్ అయితే ఫుల్ గా ఉన్నారు. అసలు ఏంది అంత టేస్ట్ ఏముందా ఏందని నేను కూడా ఇక్కడికి వచ్చి తినడం అయితే జరిగింది అనమాట. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అదే కాకుండా వీళ్ళు పదమూడు సంవత్సరాల నుంచి అయితే ఈ హోటల్ ని రన్ చేస్తా ఉంటున్నారు. చాలా అద్భుతంగా ఉంది. మన పిడుగురాళ్ళ టు నర్సాపేట వెళ్లే దారిలో ఎవరైనా ఈ రావిపాడు దగ్గర ఈ లైన్కి వచ్చినట్టయితే కంపల్సరీగా మీరు ఒక పరోటా తినైతే టేస్ట్ చేసి ఎలా ఉందో మన వీడియోలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేయగలరు. ఇంకైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go.
నా ఇంటికాడ నుంచి.
అన్నట్టు కన్యాకుమారి రావుడు. ఫ్రెండ్స్, ఈ నర్సరావుపేట పక్కన రావిపాడులోని మనకి రావిపాడు ఊరు చివర మనకి స్నాక్స్ కోసం మేము ఆగాము, టిఫిన్ చేద్దామని. ఇక్కడ ఏంటంటే స్పెషల్ అంట పరోటా మరియు చికెన్ షార్వా స్పెషల్ అంట. ఎలా ఉంటది ఏందని నేను కూడా ఇక్కడ ఆగి టేస్ట్ చేయడం అనేది జరుగుతుంది. ముందైతే మాది ఇంకా ఆర్డర్ చేసాము, వచ్చేసింది. ఈ టేస్ట్ చేసి చూద్దాం. ఇక్కడ ఏంటంటే అందరు స్పెషల్ అనేసరికి నేను ఆగాను. ఎలా ఉందో చూద్దాము.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ షార్వా బాగుంది, అది కాక పరోటా కూడా చాలా స్మూత్ గా బాగుంది. మనకి ఇందులో చికెన్ పీసెస్ కూడా వేసారన్నమాట. నాకైతే త్రీ పీసెస్ కూడా వచ్చాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఏంది ఎంత క్రౌడ్ ఉన్నారు ఈ రోడ్డు పక్కన, ఏంది ఎలా ఉంటదా ఏందో టేస్ట్ అని నేను అనుకున్నా గానీ కానీ నెంబర్ వన్ గా అయితే ఉందన్నమాట. ఈ రేటు చాలా చాలా తక్కువ రేట్ అనమాట. ఎంత ఉంటదంటే జస్ట్ సిక్స్టీ రూపీస్ కి మనకి చికెన్ షేర్వా విత్ ఈ చికెన్ ముక్కలతో ఈ పరోటా, డబల్ పరోటా ప్లేట్ మనకి సిక్స్టీ రూపీస్ అనమాట. ఈ నర్సాపేట వెళ్ళే దారిలో రావిపాడు ఊరు చివరిలోనే ఈ దాబా అయితే ఉంటది అనమాట. వెంకట మల్లికార్జున ఫ్యామిలీ దాబా. ఈ లైన్ లో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడైతే టేస్ట్ చేయండి. ఆ చికెన్ పరోటా షేర్వా చాలా ఫేమస్ అన్నమాట. చూద్దాం ఇంకా ఇంకా ఎలా ఉంది మిగతాది కూడా తిని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వాళ్ళు ఎప్పటి నుంచి పెట్టారు ఏమిటి అవన్నీ కూడా కనుక్కుందాం మనం.
A few moments
Later.
Friends, paratha అయితే కంప్లీట్ అయింది అనమాట. టేస్ట్ అయితే అసలు నేను అనుకున్న కంటే ఇంకా డబుల్ ఉందన్నమాట. టేస్ట్ కానీ క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ చాలా అద్భుతంగా ఉంది. జస్ట్ ఇది సిక్స్టీ రూపీస్ అంటే నమ్మలేకపోతున్నాను. ఎవరైనా కానీ నర్సాపేట పక్కన ఉన్న రావిపాడులో ఈ దాబాని కనుక అందరూ విజిట్ చేసి కంపల్సరీగా ఈ రూట్ లో వచ్చిన వాళ్ళు పరోటా తినకుండా వెళ్ళిపోవద్దు, ఎందుకంటే అంత బాగుంది అనమాట. ఇక్కడ పరోటాతో పాటు ఇంకా మరికొన్ని కిచిడి అవన్నీ కూడా ఉన్నాయంట. అసలు అడుగుదాము ఈ టేస్ట్ వీళ్ళు ఎప్పటి నుంచి ఇలా చేస్తున్నారు ఏంది, ఇంత తక్కువ రేట్లో వాళ్ళకి ఎలా గిట్టుబాటు అవుతుంది, చికెన్ షేర్వాతో అడుగుదాం. అంతేకాకుండా మనకి చికెన్ షేర్వాలో పీసెస్ కూడా ఇస్తున్నారు మళ్ళీ. అసలు ఎలా ఏందో వాళ్ళకి సాధ్యం కనుక్కుందాము. ఇంకా అయిపోయింది నాది.
ఈ లోకమే వండి వార్చడానికి వేదికరా. వెడి వెడనల్లో వెడి వెడనల్లో నెయ్యి చారు కూరలు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇగో హైవే పక్కనే మన నర్సాపేట పక్కన రావిపాడు ఉంది కదా, ఆ మెయిన్ రోడ్ అదే చూపించారు ఒకసారి, ఆ లారీ లాగింది కదా. ఇక్కడ మీరు ఈ పబ్లిక్ ని చూస్తేనే మీకు అర్థం అవుతుంది అనమాట ఇక్కడ ఈ టేస్ట్ ఎలా ఉంటుంది ఏమిటి, ఈ పబ్లిక్ ని చూస్తేనే మీకు అర్థం అవుతుంది. చాలా అద్భుతంగా. ఇప్పుడు వాళ్ళు కూడా ఒక రెండు మాట్లాడి మనం వాళ్ళ ఇంటర్వ్యూ తీసుకుందాము. ఫ్రెండ్స్ ఇక్కడ వీళ్ళు ఏంటంటే రోజుకి వెయ్యి పరోటాలు వెయ్యి పరోటాలు సేల్ అవుతుందంటే అంటున్నాం అనమాట. అసలు ఎన్ని సంవత్సరాలు అయింది వీళ్ళు పెట్టి ఏంది ఇవన్నీ కూడా అడుగుదాము. నమస్తే, ఈ హోటల్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
అన్న పదమూడు సంవత్సరాలు అన్న.
పదమూడు సంవత్సరాలు. ఆహా, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ ఎంత ఉండేది పరోటా?
ఫస్ట్ నలభై అన్న
నలభై రూపాయలకి చికెన్ షేర్వా ఇవన్నీ వేసి ఫస్ట్.
ఫస్ట్.
ఇక్కడ ఎంతమంది పబ్లిక్ ఉండటానికి కారణం ఏంది అసలు? నేను రోడ్డు పక్కన చూస్తే ఎంతమంది ఉన్నారు ఏందని నేను ఆశ్చర్యపోయాను. అంత ఫేమస్ అయింది ఈ హోటల్కి అసలు.
తింటే అర్థం అన్న టేస్ట్.
నేను తిన్నాను తిన్నాను చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది.
ఎట్లా ఉంది?
అసలు అరవై రూపాయలకి వర్త్ అనమాట. మీ దగ్గర పరోటానే కాకుండా ఇంకేం లభిస్తాయి?
Khichdi, paratha, egg paratha, plain paratha, biryani, chicken fry. అయితే అదే
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటది హోటల్?
ఉదయం పన్నెండు గంటల కన్నా మార్నింగ్, మధ్యాహ్నం నుంచి అయ్యి ఉంది.
అంటే మధ్యాహ్నం నుంచి ఉంటది. అంటే మార్నింగ్ ఇడ్లీ ఏముండవు ఇంకా. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి నైట్
నైట్ పన్నెండు పన్నెండున్నర అయింది అంతే.
పన్నెండున్నర ఐదు. ఓకే.
ఇప్పుడు ఒంటి గంట వేసుకోవటమే.
అదే డైలీ ఉంటది అండ్ సండే హాలిడే అలా ఉంటది?
అదే జగ్గీరా డైలీ ఉంటుంది.
డైలీ ఉంటది. చూసారు కదా, వీళ్ళు ఏంటంటే ఇక్కడ పదమూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది అయితే అంటున్నారు.
అరే జగ్గి కొంపేంది రోడు నీకు నీకని
మెయిన్ ఇక్కడ ఏంటంటే కాన్సెప్ట్ పరోటా, పరోటా హైలైట్ అంట. ఆ చికెన్ షేర్వా విత్ చికెన్ పీసెస్ తో పరోటా ఇవ్వడం అయితే చాలా హైలైట్.
మరి నువ్వేంది కిచెన్ పెట్టిన అనుకున్నాను.
రోజుకి వెయ్యి పరోటాలు అయితే వీళ్ళు చేస్తారంట. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్ కూడా. నేను ఇప్పుడు చేసి తిన్నాను అనమాట, చాలా బాగుంది. ఇదే లైన్ లో వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఇక్కడ ఆగి ఆ పరోటా టేస్ట్ చేసి ఎలా ఉందో మన వీడియోలో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓకే, మీరు ఇప్పుడు ఇక్కడ ఆగారు కదా, మీకు ఇక్కడ టేస్ట్ అయితే చేశారు, మీరు అసలు ఎలా ఉంది ఏంటి ఒకసారి మాకు చెప్పండి అది.
యాక్చువల్గా నాకు దీని గురించి తెలియదండి. మా ఫాదర్ ఆర్టీసీ డ్రైవర్, నా షవడ వాళ్ళు తిరుగుతారు. ఆయన ఒకసారి నాకు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి తీసుకొచ్చారు ఇంటికి. పరోటా బాగుంది ఎక్కడ ఏంటంటే మా ఫాదర్ ఇట్లా పలానా పలానా ప్లేస్ అని చెప్పారు. అప్పటి నుంచి ఈ మాది చిలకలూరుపేట అనమాట. ఇప్పుడు నుంచి విజయవాడ చిలకలూరుపేట పోయేటప్పుడు ఇక్కడ ఆగి తిని టేస్ట్ బాగుందని చెప్పేసి మేము ఇక్కడ కంటిన్యూ అవుతున్నాం. దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి కంటిన్యూ అవుతూనే ఉన్నాం. ఈ లోపు అశోక్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఏంటి కిషోర్ అంటే మేము చీరాలు పోయి వస్తూ వస్తే ఇక్కడ ఆగాము అన్న, ఇక్కడ పరోటా బాగుంటుంది సార్ టేస్ట్ చేయను అన్నాం. అన్న టేస్ట్ చేశాడు, బాగానే ఉంది. నాకైతే ఒక టెన్ ఇయర్స్ నుంచి అనుభవం ఉంది ఇక్కడ. పరోటా బాగుంటుంది, చికెన్ బాగుంటుంది. Thank you.
Okay, thank you.
అండి, నేను మీ జబర్దస్త్ గడ్డం నవీన్. ఈరోజు సో అశోక్ ములుగురి గారి వాక్ vlogs చూడండి, మంచి మంచి వీడియోస్ కంటెంట్స్ ఇస్తున్నారు. So all the best. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి Ashok Muluguri YouTube channel. Good luck అన్న.
Thank you.